హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు అయితే బీరకాయ పెసరపప్పు చాలా టేస్ట్గా ఎంతో ఈజీగా అయిపోద్దండి. ఈ పెసరపప్పు అయితే మనం ఒక అరగంట ముందు బాగా కడిగేసి నానబెట్టేసుకోవాలి. చూడండి, నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకుంటున్నా. హాఫ్ కేజీకి ఒక యాభై గ్రాములు పెసరపప్పు అయితే కడిగి ఇట్లా నానబెట్టుకున్నా. బీరకాయలు ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక మూడు పచ్చిమిర్చి, టమాటాలు ఈ సైజు రెండు, కరివేపాకు, కొత్తిమీర. ఇవి ఇప్పుడు నేను సన్నగా నీట్గా బాగా కడిగేసి సన్నగా నీట్గా కట్ చేసేస్తాను. అన్నీ ఇట్లాగా నీట్గా కడిగేసి సన్నగా కట్ చేసేసుకున్నానండి బీరకాయలు మొత్తము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక బాండిలు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకొని ఫస్ట్ ఇది తెల్లగడ్డ అండి. తెల్లగడ్డని ఇట్లా కొంచెం దంచేసి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పచ్చెనగపప్పు ఒక అర టీ స్పూను, మినప్పప్పు ఒక అర టీ స్పూను. అన్నీ ఇట్లా వేసేసుకొని దోరగా వేగిపోయాక కరివేపాకు వేసేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అవి కూడా వేసేసి ఇవైతే కొంచెం వేగనిచ్చేద్దాం. బీరకాయ పెసరపప్పు చాలా బాగుంటుందండి. ఇది అట్లానే మనం రైస్లో కలుపుకొని తినడానికి పనికొస్తుంది. లేదు మనం ఇట్లా చపాతీలు అట్లా చేసుకుంటాం కదండి, పూరి చపాతీ, దాంట్లో కూడా బాగుంటుంది అనమాట ఈ కూర అనేది. ఇవి కూడా కొంచెం బాగా వేగిపోయాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అవి కూడా వేసేసుకొని ఒక్క నిమిషం బాగా ఎగనిచ్చేద్దాం. పెసరపప్పు విడిగా ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదండి. పెసరపప్పు అయితే మనం ఒక అరగంట సేపు బాగా కడిగేసి నానబెట్టేసుకున్నామంటే మనం ఇప్పుడు ఈ బీరకాయతో పాటు వేసేస్తాం అనుకోండి, బాగా ఉడికిపోతుంది అనమాట. పెసరపప్పు మనకి ఆల్రెడీ ఈజీగా ఉడికిపోద్ది కదా. ఇప్పుడు మనం ఈ బీరకాయతో పాటు వేసామంటే దాంట్లో బీరకాయలోంచి వచ్చే వాటర్ ఉంటుంది, మళ్ళీ ఈ పెసరపప్పులోంచి కొంచెం నీళ్ళు పోసుకుంటాం కాబట్టి ఇది మనం ఈజీగా ఉడికిపోద్ది. విడిగా అయితే ఉడకబెట్టాల్సిన అవసరం లేదు పెసరపప్పుని. ఈ ఉల్లిపాయలు ఎర్రగడ్డ ముక్కలు కొంచెం బాగా మగ్గనియాలండి. కొంచెం మగ్గితే అప్పుడు మనం టమాటాలు బీరకాయలు వేసేసుకుందాం.
ఇట్లా ఈ విధంగా వేగిపోతే సరిపోతుందండి. ఉల్లిపాయలు, ఎర్రగడ్డ ముక్కలు. ఇప్పుడు మనం బీరకాయ కూడా వేసేసుకుందాం. ఈ బీరకాయని కూడా ఒక్క సెకండ్, ఎక్కువ అవసరం ఒక సెకండ్ అట్లాగా నూనెలో తిప్పి అది వాటేసి వాటితో పాటు ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు పెసరపప్పు కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపు వేసి ఇప్పుడు ఒక్క రెండు సెకండ్లు అయితే మూత పెట్టేసుకుందాం. ఒక రెండు సెకండ్ల తర్వాత తీసి మొత్తం కలిపేసుకుందాం. కారం మాత్రం లాస్ట్లో వేసుకోవాలండి దీనికి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పు బీరకాయ అనేది ఈ ఎండలకి మనం కూరలు అనేది ప్రతిరోజు ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటాం కదండి. అట్లానే ఇది అప్పుడప్పుడు పెసరపప్పు బీరకాయ అంటే చాలా చాలా చేస్తుంది ఒంటికి, చాలా మంచిది కూడా మనకి. మీరు ఆ రైస్లోనే తినాలని ఏం లేదు, ఒక టిఫిన్ కూడా చేసుకోవచ్చు. ఇది చపాతీ, పూరి, దోశలకు కూడా చాలా బాగుంటుంది అనమాట ఇట్లా చేసుకుంటే మీరు. ఇప్పుడు రెండు సెకండ్లు అయితే మనం అట్లా ఉంచి ఇప్పుడు తీసి కలుపుకుందాం. మనం ఇట్లా కలపడం వల్ల ఏంటంటే టమాటాలు కొంచెం బాగా మనకి ముక్కలు ముక్కలుగా లేకుండా బాగా ఆవిరికి మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ బీరకాయ, ఈ పెసరపప్పు, ఈ టమాటాలని ఇట్లా మొత్తం బాగా కలిపేసి మళ్ళా ఒక రెండు సెకండ్లు మూత పెడతా. మూత పెట్టేస్తే ఇది మిగతాది బాగా ఉడికిపోద్ది. మనకి బీరకాయలో కొంచెం ఎట్లయినా నీరు ఉంటుంది కదండి, బాగా మనకి అందరికీ తెలిసిందే. బీరకాయలో ఉండడం వల్ల ఇది మనకి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మనం పెసరపప్పు కూడా ఉడకాలి కాబట్టి మనం ముందు ఉడకబెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని మూత పెట్టేస్తే ఇది మొత్తం ఉడికిపోద్ది అనమాట. అంటే నేను యాభై గ్రాముల దాకా తీస్తున్నానండి పెసరపప్పు. దాన్ని బాగా కడిగి నానబెట్టుకున్నాను, ఆ నీళ్ళు పోస్తున్నాను, ఎక్కువ అక్కర్లేదండి. దాంట్లోనే కొంచెం అది పెసరపప్పు కొంచెం ములిగే వరకు నీళ్ళు పోసి నానబెట్టుకుంటే ఆ నీళ్ళే సరిపోతాయి మనకి. ఇప్పుడైతే రెండు సెకండ్లు మూత పెట్టేద్దాం.
ఇది బాగా ఒక రెండు సెకండ్లు ఏంటంటే బీరకాయ పెసరపప్పు బాగా మెత్తగా ఉడికిపోతే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది అనమాట. మీరైతే ఈరోజు ఏం కూర చేశారండి? నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఏం కూర చేశారో. మీరు బీరకాయ ఇలాగే చేసుకుంటారా? బీరకాయ పెసరపప్పు ఇంక వేరే వెరైటీతో చేస్తారా? నాకు మీరు చెప్పండి. ఇట్లా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు సెకండ్ల వరకు దీన్ని ఉడకనిచ్చేద్దాం. ఇది కొంచెం మనం రెండు సెకండ్లు రెండు అంటే రెండు సెకండ్లు రెండు నిమిషాలండి. రెండు నిమిషాలు కానీ కొంచెం ఉడకనిస్తే ఇట్లా మూత పెట్టి పెసరపప్పు అనేది మనకి బాగా ఉడికిపోద్ది. బీరకాయ అంటే మనకి ఆల్రెడీ త్వరగానే ఉడికిద్ది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం పాలు తీసుకొని ప్రతి ఒక్కరు కొంతమంది అయితే ఆ పాలల్లోనే మీగడ తీసి వెన్న తయారు చేసుకుంటారు కదండి. అట్లానే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి మొన్న నన్ను అడిగింది, మా ఇంటికి వచ్చినప్పుడు నేను పాలల్లో మీగడ తీస్తున్నప్పుడు చాలా వస్తుంది అనమాట. తను కూడా అదే పాలు అంటే తన హాఫ్ లీటర్ కానీ లీటర్ కానీ తను కూడా అట్లాగే పాలు తీసుకొని మీగడ తీయడానికి తీస్తుంది అనమాట. అప్పుడు ఆమెకైతే కొంచెం మీగడే వస్తుంది. తను చూసి నువ్వు ఇట్లా నాకు ఇట్లా రాదే అని అడిగింది. అప్పుడు నేను అడిగా, నువ్వు ఎట్లా చేస్తున్నావు పాలు అంటే, పాలు మరగబెట్టేసి ఆమె కొంచెం బాగా చల్లగయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని అట్లా తీస్తుందంట. అట్లా తీస్తే ఎప్పుడు కూడా మనకి మీగడ అనేది ఎక్కువ రాదనమాట. పాలు బాగా కాచినాక ఒక్క సెకండ్ సైడ్కి కొంచెం మూత పెట్టుకోవాలా, పూర్తిగా మూత పెట్టకూడదు. స్టవ్ మీద ఉండగానే అట్లా కొంచెం మూత పెట్టాక కొంచెం వేడిగానే, మరీ గోరెచ్చగా కాదు, మరీ వేడి వేడిగా కాదు, కొంచెం వెచ్చగా, గోరెచ్చగన్నా కొంచెం వేడి, అది అట్లా తీసి మనం ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ అంటే ఉదయాన్నే తీసామనుకోండి మీగడ మనకి చాలా ఎక్కువ వస్తుందన్నమాట. ఒక్క వారానికే మనకి నెయ్యి అయితే చాలా ఒక వంద గ్రాముల పైనే, అంటే ఒక రెండు వందల గ్రాముల దాకా వస్తుంది హాఫ్ లీటర్ పాలకి. ఇట్లా తీస్తే మనము బాగా చల్లగా అయిపోయినప్పుడు పెట్టామనుకోండి మనం పాలు మీగడ తక్కువ వస్తుంది. ఎక్కువ శాతం అయితే పాలలో మీగడ పిల్లలు పాలు కాసిస్తున్నప్పుడు మనం గ్లాసులో ఆ పక్కన సైడ్కి అట్లా పెట్టేస్తారండి మా పిల్లలు అయితే. అస్సలు మీగడ అనేది రానివ్వరు అనమాట. పాలలో ఒక పాలు మిస్ అయ్యి పడినా కూడా పక్కకి తోసిపెట్టి పాలు తాగి అక్కడ పడేస్తారు. అందుకే నేను ఇట్లా చేస్తాను అన్నమాట. పాలు కాయంగానే ఫ్రిడ్జ్లో పెడతా, కొంచెం వేడిగా, మరీ వేడిగా పెట్టకూడదు. అట్లా పెట్టినాక మీగడంతా వచ్చేస్తుంది మనకి. అస్సలు మీగడ వాళ్ళు తాగాలన్నా కూడా కొంచెం కూడా మీగడ అనేది వాళ్ళ పాలల్లోకి వెళ్ళదన్నమాట. ఆ మీగడ తీసి పక్కన పెట్టి నెయ్యి కాస్తానన్నమాట. మీరు కూడా ఎవరైనా ఇట్లా చేయాలని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా చేయండి. మీకు కూడా ఎక్కువగా ఎన్న పూస నెయ్యి ఏది కావాలంటే అది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మన కూర ఉడికిపోయిందేమో చూసేద్దాం.
రెడీ అయిపోయిందండి మనకైతే కూర మాత్రం రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు మనము కొంచెం రుచికి సరిపడా కొంచెం కారం వేసేసుకుంటే సరిపోద్ది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే కొంచెం వేసాం కదా, ఒక మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా కారం వేసేసుకొని కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే మనకి కూర అయితే ఎంతో రుచిగా చాలా ఈజీ కదండి, రెడీ అయిపోయింది. చూసారు కదా, తక్కువ టైంలో మనకి ఎక్కువ టేస్ట్. ఇప్పుడు మనం ఇట్లాగే దీన్ని ఈ పెసరపప్పు అనేది ఇప్పుడు కొంచెం ఇట్లా కనిపిస్తుందండి, చల్లారే కొద్దీ ఇది గట్టి పడిపోద్ది అనమాట. మరీ మెత్తగా అట్లా మనం పప్పులో వేసి బీరకాయని ఇట్లా ఎనుపుతాం కదండి, ఇది అట్లా కాదనమాట. ఇట్లా కొంచెం పప్పు కనిపిస్తుంది మనకి, అయినా అది కనిపిస్తుంది కానీ బాగా ఉడికిపోయే ఉంటుందండి. చూడండి ఉడికే ఉంటుంది కానీ పప్పుగా కనిపిస్తుంది అనమాట. తినడానికి రుచిగా బాగుంటుంది. బీరకాయ అయితే చూసారు కదా, అసలు మొత్తం మెత్తగా ఎట్లా ఉడికిపోయింది అది. బీరకాయ ఊరికనే ఉడికిపోద్దండి. పప్పు ఇది పెసరపప్పు కూడా మనకి కందిపప్పులా కాదు కదా, కొంచెం ఈజీగానే ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా కారం వేసేసుకుందాం. రుచికి సరిపడా కారం అయితే వేసేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర రెడీ. మనకి ఎంతో రుచికరమైన బీరకాయ పెసరపప్పు రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం, నేనైతే అన్నంలోకి చేశానండి ఈ కర్రీని, అన్నంలోనే ఇప్పుడు తింటాను. మీరు చపాతీలు చేసుకున్నా కూడా పనికొస్తుంది, పూరీ చేసుకున్నా పనికొస్తుంది, లేదు దోశలో తినాలనిపించినా కూడా తినచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట ఇది. చూస్తారు కదా, మీకు ఇందాకడే చెప్పా కదా, ఇది కొంచెం పలచగానే కనిపిస్తుంది, చిక్కగా అయిపోద్దని. ఎందుకంటే పెసరపప్పు కదండి, అది ఉడికే విధానాన్ని కొంచెం ఉడికేదాన్ని బట్టి గట్టిగా అయిపోద్ది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే వేడి వేడి అన్నంలో బీరకాయ పెసరపప్పు వేసుకొని తినేస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.